మహాభారతంలో pandavulu వనవాస సమయంలో వారు తిరిగి తిరిగి అరణ్యంలో అలసిపోయి ఒక చోట కూర్చుంటారు. వారికి ఎంతో మిక్కిలి దాహం వేసేది. అప్పుడు ఒక కొలను కనిపించి ఆ కొలను దగ్గరికి వెళ్ళి నీరు తాగుదామని అనుకుంటారు. అప్పుడు మొదట nakuludu అయితే ఆ కొలను దగ్గరికి వెళ్తాడు. అతను వంగి నీళ్లు తాగే ముందు ఒక గంభీరమైనటువంటి స్వరం అనేది ఒకటి వినిపిస్తుంది. ఆ స్వరం ఏం చెబుతుందంటే, ముందు నా ప్రశ్నలకి సమాధానం చెప్పి ఆ తరువాత నీవు నీరు తాగు అని ఆ గంభీరమైన స్వరం అయితే వినిపిస్తుంది. ఇవన్నీ లెక్క చేయకుండా nakuludu ఆ సరస్సులో వంగి నీరు తాగుతాడు. వెంటనే అతను మరణిస్తాడు. తరువాత sahadevudu వచ్చి అదేవిధంగా చేస్తాడు. ఆ స్వరాన్ని వినిపించుకోకుండా నీరు తాగి మరణిస్తాడు. అదేవిధంగా arjunudu వచ్చి అలానే చేస్తాడు. అదేవిధంగా beemudu కూడా వచ్చి అలానే ఆ స్వరం మాట వినకుండా వంగి నీరు తాగి మరణిస్తాడు. ఈసారి dharma Raju వెళ్ళిన సోదరులు వెళ్ళినట్టే ఉన్నారు, ఇంతవరకు రాలేదు, నేను వెళ్ళి నీరు తాగి వస్తామని ఆయన బయలుదేరి ఆ కొలను దగ్గరకు అయితే వస్తాడు. వీరు నలుగురికి చెప్పినట్టు ఆ స్వరం అయితే, నా ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పు, ఆ తర్వాత నీరు తాగు, లేకుంటే నీవు కూడా మరణిస్తావు అని ఆ స్వరం అయితే చెబుతుంది. సరే ఏంటో అడుగు అని dharma Raju అయితే ఆ స్వరాన్ని అడుగుతాడు. అప్పుడు ఆ స్వరం అయితే, నేను అరవై ప్రశ్నలు అడుగుతాను, దానికి నీవు కరెక్ట్గా సమాధానం చెబితే నీవు నీరు తాగి వెళ్ళొచ్చు, అంతేకాకుండా మీ నలుగురు సోదరులు కూడా బ్రతికిస్తాను అని చెబుతాడు. అక్కడ ఉన్నటువంటి స్వరం ఎవరో కాదు, yakshudu అన్నమాట. సరే అని అరవై ప్రశ్నలకి సమాధానం చెబుతాడు dharma Raju. అందులో ముఖ్యమైనది నాలుగు అన్నమాట. అందులో మొదటిది, ధర్మం అంటే ఏమిటి అని అడుగుతాడు yakshudu. దానికి సరైన సమాధానం చెబుతాడు dharma Raju. అలాగే రెండవ ప్రశ్న, లోకంలో అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటి అని అడుగుతాడు. దానికి సమాధానం చెబుతాడు dharma Raju. మూడవది, మానవునికి నిజమైన బంధువు ఎవరు అనే ప్రశ్న వేస్తాడు. దానికి సమాధానం చెబుతాడు dharma Raju. నాలుగవది, గర్వం మానవునిపై ఎలా ప్రభావితం చేస్తుంది అని అడుగుగా దానికి సరైన సమాధానం చెబుతాడు dharma Raju. ఇలా yakshudu అడిగిన ప్రశ్నలన్నిటికీ dharma Raju సరైన సమాధానం చెప్పడం వలన తన అసలు రూపాన్ని దాల్చి ధర్మరాజుకు దర్శనమిస్తాడు. అక్కడ ఆ ప్రశ్నలు వేసింది మరెవరో కాదు, devendrudu. పాండవులను ధర్మంగా ఉన్నారా లేదా అని పరీక్షించేందుకు యక్ష రూపంలో యక్ష ప్రశ్నలు వేస్తాడు. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పినటువంటి dharma Raju, నీవు ధర్మాన్ని కరెక్ట్గానే పాటిస్తున్నావు, ఇదిగో నీ మిగిలిన సోదరులను కూడా బ్రతికిస్తున్నానని బ్రతికిస్తాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ చేయండి. Thank you for watching.